ఎప్పుడో కృతయుగంలో లక్ష్మీదేవికి లక్ష్మీదేవి శ్రీ మహాలక్ష్మి భూమికి సంచారం చేద్దామని వచ్చినటువంటి రోజు కూడా ఈ అమావాస్య రోజే. అందుకనే ఆ తల్లిని ఆహ్వానిస్తూ కూడా అందరూ ఆ పూజ అది చేసుకుంటూ పూజాధికారులు చేసుకుంటూ చాలా సంతోషంగా గడుపుతారు. లక్ష్మీదేవిని ఏ విధంగా పూజ చేయాలి అంటే ఆ తల్లి ప్రొద్దున్నే మన అంతకుముందు రోజే అభ్యంగన స్నానం చేస్తారు కాబట్టి ఆ మామూలుగా స్నానం చేసినా అమావాస్య రోజు పర్వాలేదు. మామూలుగా స్నానం చేసి మంచి వస్త్రాలు అవన్నీ కట్టుకొని మనస్సు చాలా శుచిగా శుభ్రంగా పెట్టుకోవాలి. మనశ్శౌచంతో భక్తితో ఆ విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని ఇద్దరిని కూడా ఆరాధించాలి. వట్టి లక్ష్మీదేవిని ఆరాధించిన కృష్ణ పరమాత్మ విష్ణువు సంతోషించడు. వట్టి విష్ణువుని ఆరాధించి లక్ష్మీదేవిని మరి సన్నిధత్స్వ అని చెప్పి మనం చెప్పుకుంటాం. ఆ తల్లి పద్మప్రియ. పద్మము అంటే ఏంటి? తామర పువ్వు. అసలు పద్మిని అంటే ఆ తామర పువ్వు ఆకారంలో ఉండేటువంటిది కూడా ఆ తల్లి. ఆ తల్లి యొక్క చరణాలు, పాదాలు, చేతులు, ముఖము అన్నీ కూడా తామర పువ్వులాగా సుకుమారంగా ఉంటాయి, అందంగా ఉంటాయి. అందుకని ఆ తల్లికి కూడా తామర పువ్వులు అంటే చాలా చాలా ఇష్టం. దొరికితే సరే, దొరకకపోతే ఎర్రటి పూలు ఏమైనా సరే తీసుకుని వచ్చి చక్కగా పూజ చేసుకోవచ్చు. నువ్వుల నూనెతోనే దీపారాధన చెయ్యాలి. చేసి ఆవు నెయ్యి ఉంటే శ్రేష్టమే, అది లేనప్పుడు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటూ ఆ తల్లికి అష్టోత్తర శతనామం కానీ, లేకపోతే చదవగలిగితే లక్ష్మీ సహస్రం కానీ, ఇంకా బాగా స్పష్టమైనటువంటి ఉచ్చారణతో చదవగలిగితే శ్రీ సూక్తం కానీ, వీటన్నిటితో కూడా మనం పూజ చేయొచ్చు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ అని వస్తుంది శ్రీ సూక్తం. ఆ తల్లి సువర్ణ సువర్ణములతో అలంకరించబడినటువంటిది. సువర్ణము అంటే ఏంటి? సాధారణంగా మనకు అర్థమైంది బంగారం అని. బంగారంతో ఇప్పుడు ఎట్లా అలంకరిస్తాము అంటే సువర్ణము అంటే వర్ణము అంటే అక్షరము అని అర్థం ఉన్నది. అక్షర స్వరూపిణి ఆ తల్లి. అందుకని మంచి మంచి వేదోక్తులతో, వేద మంత్రాలతో వేద మంత్రాలతో పూజింపబడేటువంటి తల్లి. దేవతలందరూ కూడా ఆ తల్లి పాదాలకి నమస్కరిస్తూ ఉంటారు. ఆ తల్లి యొక్క కడగంటి చూపుల కోసమే బ్రహ్మేంద్రాదులంతా కూడా నిరీక్షిస్తూ ఉంటారట. ఇందాక మనం చెప్పుకున్నటువంటి ప్రార్థనా శ్లోకంలోనే లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం. సమస్తమైనటువంటి దేవకాంతలంతా కూడా ఆ తల్లికి దాస్యం చేస్తూ ఉంటారు. లోటేమిటి ఆ తల్లికి? నవనిధులన్నీ కూడా ఆ తల్లి దగ్గర నదుల్లాగా ప్రవహిస్తూ ఉంటాయట. అందుకని శంఖనిధి, పద్మనిధి ఇటువంటివన్నీ కూడా మొత్తం తొమ్మిది నిధులు, ఇవన్నీ కూడా నదుల్లాగా ప్రవహిస్తాయి ఆ తల్లి దగ్గర. అందుకని అంత ధనధాన్య రూపిణి అయినటువంటి ఆ తల్లి. లోకైక దీపాంకురం, లోకాన్ని మొత్తాన్ని కూడా తన కడగంటి చూపుతోనే వెలిగించగలిగినటువంటి శక్తి, చైతన్య స్వరూపిణి. ఆ తల్లి చూపు పడితేనే అందరిలో కూడా ఒక ప్రాణం అనేటువంటిది వస్తుంది. అందుకని ఆమె లోకైక దీపాంకురం. శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం. బ్రహ్మేంద్ర గంగాధరం, బ్రహ్మ, ఇంద్రుడు, శివుడు మొదలైనటువంటి వాళ్ళంతా కూడా ఆ తల్లి యొక్క చిన్న కడగంటి చూపు కోసం ఎంతో తాపత్రయపడుతూ వచ్చి నుంచుంటారట వరుసలు వరుసలుగా. త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం. అటువంటి తల్లి, సరసిజ అయినటువంటి తల్లి, సర సరోజము అన్న కూడా పద్మమే. ఆ తల్లి ముకుంద ప్రియ, ముకుందుడు అంటే విష్ణుమూర్తి అని అర్థం. ఎట్లాగా ముక్తినిచ్చేటువంటి వాడు ముకుందుడు. ముక్తిం దదాతి ఇతి ముకుంద. ఆ ముకుందుడికి ప్రియ పత్ని అయినటువంటి ఆ లక్ష్మీదేవిని ఆ విధంగా మనం అర్చన చేయాలి. అనంతరం ఆ వాసుదేవుడు ముల్లోకాలను కూడా వ్యాపించినటువంటి వాడు, ఆ శ్రీ మహావిష్ణువుని కూడా మనం అర్చన చేయాలి. సాయంత్రం పూట కూడా సంధ్యాదీపాన్ని వెలిగించుకునే ముందుగా ఇంటి దగ్గర, ఇంటి ముందు సాధారణంగా తొమ్మిది అనేటువంటిది మనకి పూర్ణ సంఖ్యలో చెప్తారండి. ఇది బ్రహ్మ సంఖ్య, పూర్ణ సంఖ్య అని చెప్పి చెప్తారు, వేద సంఖ్య అని చెప్పినని. అందుకని తొమ్మిది దీపాలు కానీ, తొమ్మిదితో వచ్చేటువంటి పద్దెనిమిది దీపాలు కానీ, ఇరవై ఏడు కానీ, ఈ విధంగా బేసి సంఖ్యలో తొమ్మిదితో వచ్చేటువంటి అంకె కలిగినటువంటి దీపాల సంఖ్యని పెట్టుకుంటే మంచిది అని చెప్పి శాస్త్రాలు మనకి చెప్తూ ఉన్నాయి. అన్నీ పెట్టలేము అంటే ఇంకా మన ఇష్టం, లేదు మనం ఇంటి నిండా పెట్టుకుంటాము అన్నా కూడా మన ఇష్టమే. కాకపోతే ఇక్కడ భక్తి ప్రపత్తులు అనేటువంటిది చాలా చాలా ముఖ్యం. ఆనందంగా అన్ని లోకాల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ దీపావళిని, దీపాల వరుసలు వెలిగించి ఆ నరకాసురుడు సంహరించబడ్డప్పుడు అందరూ కూడా ఆనంద జ్యోతులు నింపుకున్నారు. వాళ్ళ ఇళ్లల్లో, గృహాల్లో నింపుకున్నారు, దేవతా గృహాల్లో, వాళ్ళ మనసుల్లో కూడా ఆనంద దీపావళి వెలిగిందనమాట. ఆనందం తాండవించింది ఆ రోజు. అందుకనే ఆ విధంగా ఆ దీపావళి జరుపుకోవటానికి ప్రధానమైనటువంటి కారణం ఇది. మూడు పండుగలు మనకి వరుసగా వస్తాయి: ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి. ఎప్పుడైనా సరే ప్రపంచానికి పీడ, బాధ అంటూ కలిగిస్తూ ఉంటే, ఏదైనా అందరూ దానివల్ల బాధపడుతూ ఉంటే, చాలా దుఃఖపడుతూ ఉంటే, ఆ దుఃఖం నుంచి నివారణ పొందంగానే అందరి మనసులో ఆనందం వస్తుంది కదా. అలాగా అందరూ కూడా అన్ని లోకాల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ నరకాసురుడి పీడ వదిలినందుకు సంతోషంగా జరుపుకునేటువంటి పండగ ఈ దీపావళి.
ఇంకొక విషయం కూడా ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉన్నదండి. బాణాసంచా పేరుతో వెలుగులు చిమ్మేటువంటి కాకర పువ్వు ఒత్తులు, మతాబాలు, చిచ్చుబుడ్లు ఇటువంటివి కాల్చుకుంటే పర్వాలేదు. పిల్లలు కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. తల్లిదండ్రులు పక్కన ఉండాలి, వాళ్ళకి ఇచ్చేసి దూరంగా వెళ్ళిపోవటం కాదు. ఎందుకంటే చాలా ప్రమాదాలు జరగటానికి అవకాశం ఉంటుంది. అదిగాక ముఖ్యంగా యువత ఏం చేస్తారు అంటే పెద్ద పెద్ద ధ్వనులు, శబ్దాలు వచ్చేటువంటి బాంబులు పేల కాల్చడం అనేటువంటిది చేస్తూ ఉన్నారు. ఇది కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళ విషయం కూడా. ఎందుకంటే వృద్ధులు ఉంటారు ఇళ్లల్లో, అప్పుడే పుట్టినటువంటి పసిపిల్లలు ఉంటారు. ఈ పెద్ద పెద్ద ధ్వనులకి వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడతారు. పసిపిల్లలు నిద్రపోతూ ఉంటారు అనుకోండి, అప్పుడే పుట్టిన పిల్లలు కానీ, రెండు నెలలు మూడు నెలలు ఉండేటువంటి పిల్లలు కానీ వాళ్ళు నిద్రపోతూనే ఉంటారు. ఇంతంత పెద్ద ధ్వనులు వస్తే వాళ్ళు ఉలిక్కిపడి ఏడుస్తూ ఉంటారు. అలాగే బాగా వృద్ధులైపోయి రోగాలతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా కనుక ఉన్నట్లయితే వాళ్ళకు కూడా గుండె దడ అనేటువంటిది పెరిగిపోతూ ఉంటుంది ఇంతంత పెద్ద ధ్వనులు కనుక వింటూ ఉన్నట్లయితే. అదిగాక చెవులు కూడా దెబ్బతింటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది అమితంగా అతి సర్వత్ర వర్జయేత్ అని చెప్పి మనం చెప్పిన చెప్పుకున్నట్లుగా దానిలో ఉండేటువంటి ప్రధానమైన విషయాన్ని మనం గ్రహించాలి. ఈ ఢమఢమ ధ్వనులు, ఈ పెద్ద పెద్ద బాంబుల మోతలు, వీటిని అన్నింటినీ కూడా కొంచెం తగ్గించుకుని సమాజ శ్రేయస్సును కూడా దృష్టిలో పెట్టుకుంటే, సంఘ శ్రేయస్సును కూడా దృష్టిలో పెట్టుకుంటే అందరికీ కూడా నిజంగా దీపావళి అవుతుంది. సంతోషంగా అందరూ ఉండగలుగుతారు. చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా వృద్ధుల దాకా అందరూ కూడా చక్కగా ఉండగలుగుతారు. ఈ మంచి సందర్భంలో పరమాత్మ యొక్క ఆశీస్సులు, ఆ లక్ష్మీదేవి కృపా కటాక్ష వీక్షణాలు అందరి మీద కూడా ప్రసరించాలి అని చెప్పి భావిస్తూ సివిఆర్ ఓం ఛానల్ యాజమాన్యం వారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.